రైతాంగానికి అండగా నిలుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. అంటే వాస్తవంగా స్వాతంత్రానంతరము బహుళార్థ ప్రాజెక్టుల నిర్మాణం తలపెట్టి అటు నాగార్జున సాగరే కానీ శ్రీశైలం డ్యాం నిర్మాణంతో ఏదైతుందో జల విద్యుత్ ఉత్పత్తికి తోడ్పడటంతో పాటుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతుందో మన ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా ఏదైతుంది సస్యశ్యామలం అయినటువంటి విషయం మనకు తెలియదు కాదని చెప్పండి. అదేవిధంగా రైతాంగం అప్పుల ఊబిలో నెట్టబడ్డట్టయితే వారికి విముక్తి కలిగించాలన్నటువంటి ఒక భావనతోని యూపీఏ ప్రభుత్వం ఆనాడు చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పంటు నేను ఏకమొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఆనాడు సోనియా గాంధీ గారికి దక్కిందని చెప్పారంటే, మళ్ళీ ఈ రోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వరంగల్ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలనే ఒక భావనతోని రెండు లక్షల రూపాయల వరకు మరి రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడంతో పాటుగా రైతాంగానికి అన్ని విధాలా ఆదుకునే విధంగా ఏ వయ మనాడు వైఎస్ రాజశేఖర్ గారు ఆరంభింపజేసినటువంటి ఒక ఉచిత విద్యుత్తుతోని రైతాంగానికి పంట సాగుకు తోడ్పడటంతో పాటుగా పంటకు గిట్టుబాటు ధర కల్పింపజేయడం ప్రధాన బాధ్యత లక్ష్యంగా ఎంచుకుంది. ఇలా కేవలం మద్దతు ధర కల్పింప చేయడమే కాదు, రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా తెలంగాణ ప్రాంత రైతాంగానికి సన్న రకాలకి ఏదైతుందో ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పంటున్నాడు. మొత్తం దేశంలో, మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో కూడా చెప్పంటున్నాను నేను, ఇప్పుడు మద్దతు ధరకు అదనంగా బోనస్ చెల్లించిన ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అని మాత్రం చెప్పక తప్పదని చెప్పంటున్నాను. దానికి తోడు ఏదైతుందో ఇలా రైతు బంధు, ఇలా రైతు భరోసా, ఇలా రైతు భరోసా అనేది ఏదైతుందో రైతుకు ఏదైతుందో ఏరువాక పంట సాగు చేసే సమయానికి అందింపజేయగలిగినప్పుడు మాత్రమే రైతుకు ఉపయోగపడుతుంది. ఇలా గతంలో ఏదైతుందో రైతు బంధు రూపేణా మరి రైతాంగాన్ని పెట్టుబడి సాయం చేసినా కానీ అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేటువంటి ఒక తరుణం ఉండేదని చెప్పంటారు. ఈరోజు ఆ విధంగా కాదు. మన పదహారు తారీఖు నాడు ఏదైతుందో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా రైతు భరోసా ఇలా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కల్పింపజేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనడం జరిగిందో, అందులో ఖరీఫ్ పంటకు ఆరు వేల రూపాయలు వీళ్ళ పంట చెల్లించే విధంగా ఏదైతుందో వీళ్ళ ఏరువాక అంటే నాకైతే ప్రజా జీవితం నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్నాయని చెప్పంటాను నేను. ఇవాళ ఈ నాలుగు దశాబ్దాల కాలంలో పంట సాగు చేసే సమయానికి అంటే విత్తనం విత్తే సమయానికి ఏదైతుందో వీళ్ళ పెట్టుబడి సమకూర్చబడే విధంగా ఇలా రైతు భరోసా కల్పింపజేసినటువంటి ఒక ఉదంతం ఇది మొదటిసారి చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. పంపిణీ చేసేటువంటి ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ బియ్యం ఏదైతుందో, పేదవాడికి ఏదైతుందో ఆకలి తీర్చాలనేటువంటి ఒక భావనతోని సన్న రకం బియ్యం పంపిణీ చేస్తున్న ఒక ప్రభుత్వం కూడా మొత్తం దేశంలో కేవలం కాంగ్రెస్ పార్టీ చెప్పని చెప్పక తప్పదని చెప్పంటాడు. ఇలా రేషన్ కార్డులు, ఇలా నిరుపేద వర్గాలకి ఏ అవసరం ఏర్పడ్డా కానీ అన్నిటికీ కొలత పద్ధతి అనేది ration card, white ration card, బియ్యం కార్డు అని చెప్పంటే మనం చెప్పంటున్నాం. ఇవాళ ఒక ఆసుపత్రికి ఏదైతే వైద్య సహాయం కొరకు పోతే ఆరోగ్యశ్రీ లబ్ధి పొందాలంటే ఆ బియ్యం కార్డు కావాలి. ఆ బియ్యం కార్డు ఏదైతే గత దశాబ్ద కాలంకి వెళ్ళి మనం కల్పింపజేయడం జరగలేదు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అర్హత కలిగిన వారికి అందరికీ కూడా చెప్పంటున్నాను నేను, ఏ విధమైన ఆర్భాటం లేకుండా ఏ విధమైన ఆర్భాటం లేకుండా రాజకీయ ప్రయోజనాలు కాంక్షించకుండా ఏదైతుందో తెల్ల బియ్యం కార్డు కల్పించిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పక తప్పని చెప్పంటున్నా. అది ఏ కార్యక్రమమైనా కానీ అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పే విధంగా ఏదైతుందో మరి కార్యక్రమాలు అమలు చే చే తలపెట్టడం, ఇల్లు లేని నిరుపేద వర్గాలు కూడా ఏదైతుందో గత దశాబ్ద కాలం కేవలం డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక ఆశల పల్లకిలో ఊరేగించిందని చెప్పంటున్నారు. కానీ ఈరోజు ఆ విధంగా కాకుండా ఇల్లు లేని ప్రతి నిరుపేద వర్గాలను ఒక ఇంటి వారు చేయాలని తలపుతో ఏదైతుందో మళ్ళీ ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయబూనడం ఇవాళ ఏదైతుందో అందరికీ ఇల్లు రాజకీయాలకు అతీతంగా అర్హత గల వారికి అందరికీ కల్పింపజేసే విధంగా ముందుకు పోతున్న విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతం, జగిత్యాల జిల్లా కేంద్రం, ఇలా రైతాంగం అందరూ కూడా చెప్పంటారు. ఇవాళ ఇలా ఆకుపచ్చ కండువా వేసుకున్న ఒక రైతు ముఖంలో వాళ్ళ యొక్క ఆనందం చూస్తుంటే చాలా సంతోషం కలుగుతుందని చెప్పంటుంది. ఇలా ఈ పచ్చ ఈ కండువానే దానికి నిదర్శనం, ఈ కండువానే దానికి నిదర్శనం అని చెప్పంటున్నాను. రైతు కళ్ళల్లో ఆనందానికి నిదర్శనం ఈ ఆకుపచ్చ కండువా అని చెప్పంటున్నాను. ఈ ఆకుపచ్చ కండువాతో రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో రైతాంగానికి ఎప్పుడు ఏ ఇక్కట్టు వచ్చినా కానీ నేను ఒక రైతు బిడ్డనని చెప్పంటున్నాను. నేను ఒక రైతు బిడ్డను. నేను ప్రజా జీవితంలో రాజకీయంగా ఏ హోదాలో ఉన్నా కానీ చెప్పంటున్నా, నాకు రైతుకు అండగా నిలవడం నా ప్రధాన ధ్యేయం, కర్తవ్యం ఎంచుకుంటా అని చెప్పంటున్నా. ఆ రైతే కానీ రైతు కూలీలే కానీ వారికి అండగా నిలిచి మరి వారికి ఏదైతుందో తోడుగా నిలవటం నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పంటున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సఫలం చేసినటువంటి ఒక రైతాంగ సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతాంగానికి ఉపకరించే విధంగా చెప్పంటున్నా. మొత్తం కోటి నలభై లక్షల ఎకరాలకు మరి సహాయం చేసే విధంగా తొమ్మిది వేల కోట్ల ఆర్థిక సహాయం చేసిన ఒక ఘనత ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటు నేను. కేవలం రైతాంగమే కాదు, రైతు కూలీలో ప్రధానమే చెప్పంటున్నాను. రైతు కూలీలకి ఏదైతుందో ఇలా ఆత్మీయ భరోసా వారికి ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చేర్పు చేసే విధంగా ఎవరైతే జాబ్ కార్డు కలిగి ఉన్నటువంటి ఒక వ్యవసాయ కూలీలకు అందరికీ కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కల్పింపజేసే విధంగా కూడా మరి ప్రభుత్వం దాన్ని అమలు చేయని తలపెట్టడం ఇలా హర్షించదగ్గ విషయం అని చెప్పంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఇలా అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మనం ఏది తీసుకున్నా కానీ చెప్పంటున్నా, ఇలా దేశంలోనే అగ్రగామిగా అని చెప్పండి, దేశంలోనే అగ్రగామిగా మనం వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ ఏదైతుందో వాళ్ళు వైఎస్ రాజశేఖర గారు ఆరంభింపజేస్తే ఇలా గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో విద్యుత్ ఎవరు వినియోగించుకున్నా కానీ ఏదైతుందో వారికి ఉచితంగా గృహ అవసరాలు విద్యుత్ కల్పింపజేస్తున్న ఘనత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాయి. ఇలా మహిళల ఆడబిడ్డలు ఎక్కడి ప్రయాణం చేసినా కానీ ఏదైతుందో వారికి ఉచిత రవాణా సౌకర్యం, వారికి ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ లభింపజేయబడమే కానివ్వండి, ఇలా ప్రతి కార్యక్రమం చెప్పంటున్నాను నేను. ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం దేశంలోనే ఆదర్శంగా నిలబడ్డటువంటి ఒక ప్రభుత్వంగా మరి తీర్చిదిద్దబడుతున్నందుకు నేను హర్షం వ్యక్తం చేస్తూ చెప్పంటున్నా. ముఖ్యంగా రైతాంగం దేశానికి వెన్నెముక చెప్పంటున్నా. అటువంటి ఒక రైతాంగానికి అండగా నిలవడము ప్రభుత్వ బాధ్యతగా భావించాలి. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రైతాంగానికి అండగా నిలిచే విధంగా ఇది కేవలం రైతు భరోసాకే పరిమితం కాకుండా రైతు భరోసాతో పాటుగా రేపు రైతు పండించబోయేట్టుగా పంట దినుసు అది ఏదైనా కానీ మద్దతు ధర కల్పింపచేయటం, మనం పండించేటువంటి ఒక వరిధాన్యం సన్న రకానికి ఐదు వందల రూపాయల బోనస్తో పాటుగా నిరుపేద వర్గాలు పట్టెడు అన్నం పెట్టే విధంగా ఇట్లా గతం లోపల ఏదైతుందో ఇలా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం పంపిణీ చేయబడ్డా కానీ అవి నాణ్యత లోపించడంతో ఆ వినియోగానికి ఉపయోగకరంగా లేకుంటూ ఉండే. కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఆ విధంగా కాదు, ఆ వినియోగపడాలే. ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ బియ్యం ఏదైతుందో పేదవాడు.